ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. జూన్ ఒకటవ తేదీ నుంచి కుజుడు స్థాన మార్పు జరగటం వల్ల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశి వారికి జూన్ ఒకటో తేదీ మధ్యాహ్నం వరకు కూడా కుజుడు ద్వితీయ స్థానంలో సంచారం చేశాడు. ద్వితీయ స్థానం అంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్కు స్థానం. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ మూడింటి మీద కూడా కుజుడు తీవ్రమైన ప్రభావం చూపించాడు కుంభరాశి వాళ్ళకి గత నెలన్నర కాలంగా. అంటే కుటుంబంలోని తరచుగా గొడవలు రావటం, ధనం నిలబడ నిలబడకపోవటం, ధనం విపరీతంగా ఖర్చు అవ్వటం, అనాలోచిత ఖర్చులు, అనాలోచితంగా మీకు మీరు ఊహించిన విధంగా గొడవలు, కొట్లాట్లు, విద్వేషాలు, అలాగే మాట అదుపు తప్పి సంబంధ బాంధవ్యాలు తెగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి జూన్ ఒకటో తేదీ వరకు. మరి జూన్ ఒకటో తేదీ మధ్యాహ్నం నుంచి కుజుడు తృతీయ స్థానంలోకి సంచారం చేశాడు. అంటే కుజుడు యొక్క స్థాన మార్పు జరిగింది. ఈ కుజుడి యొక్క స్థాన మార్పు జరగటం వల్ల కుంభరాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది నెలన్నర కాలం పాటు. తృతీయ స్థానం అంటే అది ధైర్యస్థానం అయ్యింది. మేషరాశిలోకి వచ్చాడు కుజుడు, మేషరాశిలోకి వచ్చాడు, తన స్వస్థానంలోకి వచ్చాడు. కాబట్టి కుజుడు అద్భుతంగా యోగిస్తాడన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ ఈ యొక్క శని యొక్క దృష్టి కుజుడి మీద పడినప్పటికీ కూడా, తృతీయం మీద ఉన్న తృతీయ రాశి మీద పడినప్పటికీ కూడా ఖచ్చితంగా కొంచెం మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కొంచెం ఒత్తిడి, ఇబ్బందులు ఉంటాయి తప్పించి ఆర్థిక పరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా బ్రహ్మాండమైన యోగం కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఈ ఆర్థిక పరంగా ఈ రాశికి చెందిన జాతకులకి అద్భుతంగా ఉండటం వల్ల మీరు మీ యొక్క స్థిరాస్తులను పెంచుకునే ప్రయత్నం చేస్తారు. భూ సంబంధమైన వ్యాపారాలు, భూ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు కొంచెం శ్రమపడి కనుక మీకు శ్రమ పెట్టినా కూడా, తాత్కాలికంగా శ్రమ పెట్టినా కూడా అవి ఖచ్చితంగా మీకు సానుకూలంగా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ సోదరులతో కానీ సోదరీమణులతో కానీ కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎటువంటి విద్వేషాలకి పోకండి, ఎటువంటి అనాలోచిత నిర్ణయాలకి పోకండి. ఎట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు లౌక్యంగా ఉండండి. అసహనాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి మీద మీరు ప్రదర్శించకండి. చాలా కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే కనుక అక్కడి నుంచి కూడా మీకు సమస్యలు దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ నెలన్నర కాలంలో కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి మీ స్నేహితుల నుంచి కానీ లేకపోతే ఒక అపరిచిత వ్యక్తుల నుంచి కానీ మీకు మంచి సానుకూలమైన ప్రోద్పాటు ప్రోద్బలం, సహాయ సహకారాలు, మీరు మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కూడా వెనకాల నేనున్నాను, నువ్వు ముందుకు నడని ఒక రకమైన ఓదార్పు మీకు లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎవరో ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని మీకు భుజం తట్టడానికి, మిమ్మల్ని మీకు ఓదార్పుని ఇవ్వడానికి, అలాగే మీకు మీ యొక్క అభివృద్ధికి పాటుపడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఈ కాలంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక ఎదుగు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. డబ్బు అన్ని రకాలుగా కూడా మీకు చేతికి అందుతుంది అన్న విషయాన్ని గమనించాలి. డబ్బు విపరీతంగా మీకు చేతికి అందుతుంది. అయితే చతుర్థ స్థానంలో గురుడు ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ధనం ఖర్చు విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ధనాన్ని విషయంలో, ఖర్చుల విషయంలో మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచిత ఖర్చులు చేయకూడదు, అనాలోచిత నిర్ణయాలు చేసుకోకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు తమకి ఆదాయం ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టాలి, ఎందుకు ఖర్చు పెట్టాలి ఒక రక అనే ఒక రకమైన విచక్షణ జ్ఞానంతో కనుక ముందుకెళ్తే మీకు చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే అలాగే భూ సంబంధమైన విషయాలు, భూ సంబంధమైన వ్యాపారాలు, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు చాలా వరకు సానుకూలించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. స్థిరా స్థిరాస్తులు అభివృద్ధిని చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి కుజుడి యొక్క స్థాన మార్పు అనేది చాలా వరకు అనుకూలిస్తుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా కూడా మీరు మనోధైర్యంతో, గుండె ధైర్యంతో, కొత్త ఉత్సాహంతో మీరు ముందుకెళ్తారు. బా కొత్త గుండె ధైర్యంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటే కనుక ఖచ్చితంగా జీవితంలో మంచి విజయాన్ని సాధిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, ప్రత్యేకమైన మన్నన మీకు లభిస్తుంది, సమాజంలో గౌరవం లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. అన్ని రకాలుగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి, మరిన్ని సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.